అందరికీ రామ్ రామ్. సో ఇలా ముచ్చటేందంటే, మొన్న నేను ఒక మీటింగ్ అటెండ్ అయినా, దాంట్లో 70% ఆఫ్ ముస్లిమ్స్ ఉంటే 30% ఆఫ్ హిందూస్ ఉండే మోస్ట్లీ. సో వాళ్ళందరూ వాళ్ళ దేవుణ్ణి తలుచుకొని దాని తర్వాత అస్సలాము అలైకుం అని చెప్పుకొని స్టార్ట్ చేస్తున్నారు. లేకపోతే కలిసినప్పుడు ఒకరిదొకరు అస్సలాము అలైకుం అని చెప్పేసి వాళ్ళ దేవుణ్ణి తలుచుకుంటున్నారు. మరి మీకేం రోగం రాబోయ్? మన హిందువులకేం రోగం నాకు అర్థం కాదు. స్పీచ్ స్టార్ట్ చేసే ముందు రామ్ రామ్ లేకపోతే జై శ్రీరామ్ చెప్పనీకి కాదా? నాకు అర్థమైతలేదు. అరే నాకు ఆడ కూర్చుంటే మండిపోతుంది ఇట్లా. అరే వీళ్ళకేమైతుంది, వీళ్ళు తలుచుకుంటారు, మీ మీ వాళ్ళు దేవుళ్ళని తలుచుకొని మాట్లాడుతురు, మీకేం రోగం రాబాయ్ అని చెప్పేసి. మన దాంట్లో మనకే యూనిటీ లేదు రాబాయ్. ఫస్ట్ ఒకరినొకరు కలిసినప్పుడు లేదా ఏడైనా స్పీచ్ స్టార్ట్ చేసినప్పుడు గర్వంగా జై శ్రీరామ్ లేకపోతే రామ్ రామ్ అని చెప్పేసి స్టార్ట్ చేసి నేర్చుకోరి, అర్థమవుతుందా? ఓ నన్న బాయ్ బాయ్ కలిసినప్పుడు రామ్ రామ్ అని చెప్పేసి కలుసుకోరి, అర్థమవుతుందా? ఇది ఇంప్లిమెంట్ చేయండి ఫస్ట్, దాని తర్వాత మనం కొట్లాడదాం.